వందనాలు చెప్పండి. క్షేమం కలిగిన వారులారా మనం ధన్యులం కదా. బయట ఎంతో భయంకరమైన వాతావరణం, భయంకరమైన పరిస్థితులు, వారికి నెమ్మది లేదు, సంతోషం లేదు, తినడానికి లేదు, ఉండడానికి లేదు, భయంకరమైన పరిస్థితులు ఉన్నారు. కానీ మనకి ఈ కృప దేవుడిచ్చిందే కాబట్టి మనం ఎంతైనా కానీ దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెప్తాను, క్షేమం కలిగిన వారులారా క్షేమం లేని వారి కోసం ప్రార్థన చేయండి. ఆరోగ్యం కలిగిన వారులారా అనేకులు బాధపడుతున్నారు. ఈ భయంకరమైన వాతావరణ తీవ్రత చంటి బిడ్డల పైన కూడా ప్రభావితం చూపి అనేక మంది ఆసుపత్రి పాలైపోతున్నారు. అలాంటి వారందరి కోసం కూడా ప్రార్థన చేయండి. నెమ్మది కలిగిన వారులారా అనేకులు నెమ్మది లేకుండా సతమతమైపోతున్నారు, అల్లకొల్లలో ఉన్నారు, భయంకరమైన విపత్కరమైన పరిణామాల్లో ఉన్నారు. వారి కోసం కూడా మీరు అందరూ కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనం క్షేమంగా ఉన్నాం, బాగున్నాం, చక్కగా వండుకొని తినటం, పడుకోవడం, రోజులు గడిపడం కాదు. క్షేమం లేని వారు ఎంతోమంది మనం వార్తల్లో చూస్తున్నాం కదా. టీవీ ఆన్ చేస్తే చాలు, ఫోన్ ఆన్ చేస్తే చాలు, భయంకరమైన న్యూస్ వింటూ ఉన్నాం. వాళ్ళందరి కోసం కూడా ప్రార్థన చేయండి. మర్చిపోవద్దు, మీ ప్రార్థన వారికి వీలు కలగజేస్తుంది. మీ ప్రార్థన వారిని లేవనెత్తుతుంది. నీవు చేసే ప్రార్థన వారికి పరిస్థితులను అనుకూలంగా మారుస్తుంది. దేవుని సహాయం మనుషుల ద్వారా పొందుకునేటట్లుగా దేవుడే ద్వారాలు తెరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి గలవాడు వినుగాక. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ నిలబడేది ఎవరైనప్పటికీ కూడా మాట్లాడేది దేవుడే కనుక వినుచున్న మీ చెవులు మీరు ధన్యములు. ఆమేన్. బైబిల్ గ్రంథం తీద్దాం చూడండి. అందరూ కూడా లేఖన భాగం తీసినట్లయితే తెచ్చారా బైబిల్స్? బైబిల్స్ ఉన్నాయా? యోహాను రాసిన 3వ పత్రిక. బైబిల్ కలిగిన ప్రతి ఒక్కరు కూడా, అందరూ కూడా బైబిల్ కలిగి ఉండాలి ఖచ్చితం. ఇది ఒక ఆత్మీయమైన బడి. దేవుని ఆరాధించడానికి వస్తున్నాం. దేవుని ఆరాధించడానికి వస్తున్న మనం పరిశుద్ధ గ్రంథం అంట మనకి ఘనతట. ఈ పరిశుద్ధ గ్రంథం మనకి విలువ, ఈ పరిశుద్ధ గ్రంథం మనకి ఖ్యాతినిచ్చేది, ఘనతనిచ్చేది. కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా మనం చులకనగా చూడకూడదు, తక్కువ అంచనా వేయకూడదు. ఖచ్చితంగా మన చేత దీన్ని పట్టుకొని మీరు ఎన్ని బ్యాగులన్నా పెట్టుకోండి, ఏమన్నా పెట్టుకోండి, కానీ ఇది మాత్రం చేతిలోనే ఉండాలి. చేతితో పట్టుకొని రావాలి, చేతితో మోయాలి. ఇప్పుడు నువ్వు దీన్ని మోస్తే అంట నీ వృద్ధాప్య కాలం కానీ, నీ కష్టకాలం కానీ, నీ శ్రమల కాలంలో కానీ నువ్వు మోయలేని స్థితి ఏదైతే ఉందో ఆ సమయంలో ఇది నిన్ను మోస్తుందంట. హల్లెలూయా. అందుకనే అందరూ కూడా బైబిల్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. కలిగి ఉంటే మాత్రమే కాదు, చదువుతూ కూడా ఉండాలి. చూద్దాం చూడండి, యోహాను రాసిన 3వ పత్రిక, దీంట్లో ఒక అధ్యాయం మాత్రమే ఉంది, 14 వచనాలు ఉన్నాయి. దాంట్లో అత్యంత శ్రేష్టమైన మాట రెండో మాట చదువుదాం. దయచేసి చదివి సహాయం చేయండి.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము,
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము, నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
నీవు అన్ని విషయములలోను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
పురుషులు ఎవరైనా ఒకటి చదువుతారా? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. చిన్న ప్రార్థన, దయచేసి అందరూ కూడా కళ్ళు మూయండి. దేవుని చిన్న మాట అడుగుదాం. ప్రభువా, నాతో మీరు మాట్లాడండి ఒక మాట అడుగుదాం. నన్ను నేను దేవా మీకు అప్పగించుకుంటున్నాను, మీ సహాయం అనుగ్రహించండి. ప్రజలు నీ వారై ఉన్నారు తండ్రి, నీ సన్నిధి నీ మాట వినడానికి వేచి ఉన్నాం ప్రభువా. నీ మాట వినడానికి ప్రభువా ఇక్కడ కూడి ఉండగా తండ్రి నీ మాట ద్వారా సంతృప్తి పరచండి, నీ మాట ద్వారా తృప్తిపరల చేయండి, మీ ఆత్మకార్యం సంపూర్ణంగా జరిగించండి. నా ప్రాణాత్మ దేహ శరీరం మీ చేతకు అప్పగిస్తున్నాను. మీరే కార్యం జరిగించి ప్రతి విధమైన వ్యతిరేక క్రియలు, వ్యతిరేక కార్యాలు యేసు నామములో బంధిస్తున్నా. సంపూర్ణంగా మీ ఆత్మకార్యం ప్రతి హృదయంలో జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. యోహాను పత్రికలు 3 ఉన్నాయి. మొదటి పత్రిక, రెండో పత్రిక, అలాగే మూడో పత్రిక. ఈ మూడో పత్రికలో ఒకటే అధ్యాయం ఉంది. ఆ అధ్యాయంలో ఒక మాట ఏంటంటే, రెండో మాటను మనం చదువుకున్నాం. ప్రియుడా అంటే మగవాళ్ళకైనా అందరూ ప్రియులారా, ప్రియులారా అంటే స్త్రీ అని లేదు, పురుషుడు అని లేదు, ప్రతి ఒక్కరు కూడా. ఏమంటున్నాడంటే, మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. అంటే ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లాలి, ఆత్మలో ఎదుగుదల పొందాలి, ఆత్మలో విస్తరించాలి, ఆత్మలో ఫలించాలి. అంతేకాదు అన్ని విషయాలలో కూడా నీవు వర్ధిల్లాలి. కొంతమంది చూడండి, ఆత్మ పైనే దృష్టి పెడతారు, దేవుని విషయాల్లో కొన్ని విషయాల్లో భౌతిక విషయాల్లో దృష్టి ఉండదు. కొంతమంది కొన్ని విషయాలు మాత్రమే భక్తి జీవితంలో కొన్ని విషయాల మీదే, అంటే శరీరానికి ఏం కావాలి, శరీరానికి ఏం కూర్చుకోవాలి, శరీరానికి ఏం సమకూర్చుకోవాలి, రేపు పొద్దున భవిష్యత్తు కోసం ఏం సమకూర్చుకోవాలి, నా పిల్లల కోసం ఏం కూడబెట్టాలి, ఇలా ఉంటుంది. కానీ ఆత్మను ఎవరు పట్టించుకోరు. అంటే ఇక్కడ ఏమన్నా అంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో కూడా నీవు వర్ధిల్లాలి. ఒకదానిపైన నీ దృష్టి ఉండకూడదు, ఒకదానిపైన నీ మనసు ఉండకూడదు, ఒకదాని కోసం నీ తాపత్రత ఉండకూడదు, ఒకదాని కోసం నీ ప్రయాస కాదు, ఒకదాని కోసం నీ ప్రాకులాట కాదు. కానీ అన్ని విషయాల్లో కూడా అటు ఆత్మీయంగా నువ్వు ప్రయాసపడాలి, ఇటు శారీరకంగా కూడా నువ్వు ప్రయాసపడాలి. చూడండి, శారీరకంగా ఒక పొట్టకూటి కోసం కోటి విద్యలు అని ఒక సామెత ఉంది కదా. అంటే మనం ఏంటంటే ఈ లోకంలో బ్రతకడానికి అన్నిటిని కూర్చుకుంటున్నాం, అన్నిటిని సమకూర్చుకుంటున్నాం. కష్టమని రాత్రని లేదు, పగలని లేదు. ఈ మధ్య ఇదివరకేమో ఉదయం అంతా కష్టపడేవాళ్ళు, నైట్ అంతా కుటుంబంతో గడిపేవాళ్ళు, చక్కటి నిద్ర తీసుకునేవాళ్ళు. కానీ ఈ మధ్య ఏంటి, నైట్లు కూడా డ్యూటీలు అంటే వెళ్ళిపోతా. అంటే కష్టపడాలి, కష్టపడాలి, సమకూర్చాలి, కూడబెట్టాలి. నా పిల్లలు అది ఆశ ఏమీ లేదు, నా పిల్లలు ఒక మంచి స్థాయిలో చూడాలి, నా పిల్లలకు ఒక మంచి పడిన కష్టం నా పిల్లలు పడకూడదు, నేను పడిన ఈ విధమైన ప్రయాస నా బిడ్డలు పడకూడదు. నేను ఒకప్పుడు చాలా భయంకరమైన స్థితి కూడా నేను వచ్చాను, నా పిల్లలకి ద్వారాన్ని ఒక మంచి మార్గాన్ని ఏర్పరచాలని కష్టపడుతూనే ఉన్నారు. అయితే ఈ కష్ట శారీరకంగా చాలా కష్టపడుతున్నారు, సౌఖ్యంగా ఉండాలని కష్టపడుతున్నారు, భాగ్యవంతులుగా ఉండాలని కష్టపడుతున్నారు, క్షేమంగా ఉండాలని కష్టపడుతున్నారు. కానీ ఈ కష్టపడే సమయంలో అంట ఆత్మని మర్చిపోతూ ఉన్నారంట. యేసు రక్తమే జయం. నీవు ఎలాగైతే ఈ లోకంలో బ్రతకడానికి శరీరానికి అన్నం కావాలో, మంచి ఆహారం కావాలో, మంచి పౌష్టికాహారం కావాలో, చూడండి చాలా మంది నట్స్ అని తింటున్నారు, చాలా చాలా మంది మంచి మంచి వెలగల ఆహారం తింటూ ఉంటారు, చాలా విలువైన స్ట్రాంగ్ చాలా చాలా కాస్ట్లీ ఫుడ్ తింటూ ఉంటారు. అంటే ఈ శరీరానికి పోషించడానికి, శరీరాన్ని కాపాడుకోవడానికి, శరీరాన్ని బలంగా ఉంచుకోవడానికి, శరీర బలం కాపాడుకోవడానికి ఎంతో ప్రయాసపడుతున్నారు. కానీ ఆత్మకు కూడా బలం మనం అందించాలంట, ఆత్మను కూడా మనం పోషించాలంట, ఆత్మను కూడా సంరక్షించాలంట. ఈ ఆత్మకు కూడా నీ లోపల కనబడుకున్న నీ ఆత్మకు కూడా నీవు ఆహారాన్ని అందించే వ్యక్తిగా ఉండాలంట. అప్పుడంట నువ్వు అన్ని విషయాల్లో కూడా సౌఖ్యంగా ఉంటావు, సుఖంగా ఉంటావు, నువ్వు ఆత్మగా కూడా వర్ధిల్లుతావు. ఈ రెండు ఆ యొక్క అభివృద్ధిని నువ్వు కాపాడుకుంటూ ఉండాలి. ఏంటిది? ఆత్మీయంగా వర్ధిల్లాలి, శారీరకంగా కూడా సౌఖ్యంగా ఉండాలి, ఏది కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. అయితే ఇక్కడ ఉండేది ప్రియుడాన్ని ఆత్మవర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉండు అంటూ చాలా మందికి ఆశ ఉంటది, చాలా మందికి ఇష్టం ఉంటుంది. నేను ఆత్మీయంగా చాలా చాలా ఉన్నత స్థాయిని పొందాలమ్మా, ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలమ్మా, దేవుని చేత మంచి మెప్పు పొందే వ్యక్తిగా ఉండాలి, అనేకుల కోసం భారంతో ప్రార్థించాలి, దేవుని చేత ఒక మంచి సాక్ష్యం పొందే విధంగా ఉండాలి, సంఘంలో ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి, సంఘం కోసం ప్రయాసపడాలి, ఎంతో ఆశ బలం పొందుకోవాలని, దేవుని మహిమ కోసం నిలబడాలని ఎంతో ఆశ ఉంటది, ఎంతో తాపత్రత ఉంటది. కానీ ఏమైపోతుందంటే చేయలేని పరిస్థితి. ప్రార్థన చేయాలని ఆశ ఉంటది, చేయలేము. లేదా దేవుని కోసం నిలబడాలని ఆశ ఉంటది, నిలబడలేము. సమర్పణతో ఉండాలని ఆశ ఉంటది, ఉండలేము. ఎందుకు కారణం అంటే దీనికి ఒకటే ఒకటి కారణం, నువ్వు ఆత్మీయంగా బలపరచబడకుండగా, ఆత్మీయంగా వర్ధిల్లకుండగా, ఆత్మీయంగా విస్తరించకుండగా, ఆత్మీయంగా ప్రబలవ్వకుండగా అడ్డగిస్తుంది ఏంటంటే శరీరము. యేసు రక్తమే జయం. ఈ శరీరం ఏం చేస్తుందంటే నువ్వు ఆత్మీయంగా వర్ధిల్లకుండా అడ్డగిస్తూ ఉంటది. అయితే ఈ శరీరాన్ని జయించడానికి అవసరమైన బలం ఒకటే, ఆత్మ బలము. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆత్మ బలం పొందాలి అంటే పరిశుద్ధాత్మలో అనేక స్థాయిలు ఉన్నాయి, అనేక నడుపుదలకు పరిశుద్ధాత్మలో అనేక అనుభవాలు ఉన్నాయి. ఏంటి అనుభవాలు అంటే, ఏదో నువ్వు దేవుని మందిరానికి వచ్చేసి కాముగా ఉండి వెళ్ళిపోతే సరిపోదు. ఏదో ఉదయాన్నే లేచి ప్రభువా ఈ రోజంతా నాకు తోడుగా ఉన్నావు, ఇవాళ కూడా నడిపించు, గతకాలం అంతా కాపాడావు, ఈ నెల కూడా అంటే సరిపోదు. ఏం చేయాలంటే ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లాలి, శారీరకంగా కూడా వర్ధిల్లాలంటే కొన్ని అనుభవాలు దైవ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. ఆ అనుభవాల గుండా నీవు వెళ్ళాలి. ఏంటి అనుభవాలంటే పరిశుద్ధాత్ముడు అనేకమైనటువంటి అనుభవాలు కూడా మనం తీసుకెళ్లేవాడు అన్నాడు. వాటిలో ఒక ప్రాముఖ్యమైన 4 అనుభవాలు ఈ పూట మీతో మాట్లాడి నేను ఇష్టపడ్డా. ఏంటంటే నీ శరీరాన్ని జయించడానికి, నీ శరీర బలాన్ని. చాలా మంది శరీరంగా బలంగా ఉంటారు, శరీరంగా స్ట్రాంగ్గా ఉంటారు. అబ్బా ఈ వ్యక్తి ఇంత బలంగా ఉందంటే ఇంకా ఆత్మ ఎంత బలంగా ఉందంటే, ఆత్మగా చూసేసరికి ఒక పాట పాడలేరు, ఒక ప్రార్థన చేయలేరు, ఒక మంచి సాక్ష్యం చెప్పలేరు, దేవునికి ఒక సమాసాక్ష్యం నేను నా వల్ల కాదండి నేనే చెప్ప అంటే ఆత్మగా చాలా వీక్ అయిపోయి ఉన్నారు. అయితే నువ్వు ఆత్మ బలం పొందాలి అంటే, నీ శరీర బలాన్ని జయించాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడే నీకు సహాయం చేయవాడు అన్నాడు. ఏంటి అనుభవాలంటే యెహెజ్కేలు రాసిన గ్రంథం చూడండి ఒకసారి, 47వ అధ్యాయం. పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేసే విధానాలు 4 స్థాయిలు మనం చూద్దాం. యెహెజ్కేలు 47 1 నుంచి 5 వచనాలు.
అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను.
ఒక్క నిమిషమా. ఇక్కడ యెహెజ్కేలు 47వ అధ్యాయంలో ఈ 1 నుంచి 5 వచ్చి నేను సమయం కొంచెం ఉంది కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి నా మాటలు. ఇక్కడ దేవుడంట ఒక భక్తుడు యెహెజ్కేలు అనే భక్తుడిని పిలిచాడు. పిలిచి ఆ భక్తుడి కంటే ఒక దర్శన రూపంగా కనిపిస్తూ ఒక సంఘటన గురించి ఆయన తెలియజేస్తా ఉన్నాడు. ఏంటి ఆ సంఘటన అంటే, ఆ భక్తుని తీసుకొచ్చి, బాబు నీ ఎదుట ఒక నది ఉంది కదా, నువ్వు నడిచి వెళ్ళు అని ఒక కొలమానం పట్టుకొని ఆయన కొలుస్తూ ఉన్నాడంట. మొదట ఒక కొలత కొలిచాడంట. అదంట ఆ కొలత కొలిచి ఆ నీళ్ళలో ఆ వ్యక్తిని రమ్మంటే ఆ నీళ్ళలోకి అతడు అడుగు పెడతంట, చీలమండల వరకు ఆ నీళ్ళు వచ్చాయంట. అర్థమవుతుందా? అర్థమవుతున్నట్టే ఉందా? అర్థమవుతుందిగా, జాగ్రత్తగా వినండి. తర్వాత మళ్ళీ అదే కొలత తీసుకొని మరొక 1000 మూరల కొలిచంట. ఇప్పుడు రా, ఇంకో కొంచెం లోతుకి రా అనేసి అంటే మరలా కొంచెం లోతు ఎత్తానంట, అది మోకాళ్ళ లోతు వరకు వచ్చాయంట. మరలా 1000 మూరలు కొలిచి ఇంకా కొంచెం లోతుకి రా అని చెప్పేసి అంటే మరలా అక్కడికి వెళ్తే నడుము లోతు వరకు వచ్చిందంట. మరలా ఇంకా 1000 మూరలు కొలిచి ఇంకా కొంచెం ముందుకు రా అంటే అక్కడ ఈతలేనంత లోతైన అనుభవంలోనికి అతడు వెళ్ళాడంట. ఇక్కడ ఈ మాట మనకు తెలియజేస్తా ఉంది. ఇక్కడ 4 అనుభవాలు ఉన్నాయి. మొదటిది ఏంటిది? చీలమండల లోతు. రెండవది మోకాళ్ళ లోతు. మూడవది నడుము లోతు. నాలుగవది ఈతలేనంత లోతైన అనుభవం. అయితే పరిశుద్ధాత్మలో కూడా అనేక స్థాయిలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ కూడా అనేక లోతైన అనుభవాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ కూడా ఏదో ఒక సాదా సీదా జీవితం గడపడానికి కాదు పరిశుద్ధాత్ముడు మనకుంది. నిన్ను ఒక అసాధారణమైన వ్యక్తిగా మార్చడానికి పరిశుద్ధాత్ముడంట నీకెంతైనా సహాయం చేస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఆశ ఉండాలి.
కానీ నీకు తృష్టి ఉండాలే కానీ, నీకు కోరిక ఉండాలే కానీ, నువ్వు దేవుణ్ణి ఆశపడాలే కానీ, పరిశుద్ధాత్మ అంట నీకు ఎంతైనా సరే సహాయం చేస్తాడంట. ఈ భక్తుడికి యెహెజ్కేలు కనుక ఎలాగైతే 4 అనుభవాలు కూడా తీసుకెళ్ళాడో, దేవుడు కూడా ఈ పూట అట్టి 4 అనుభవాలు కూడా నిన్ను నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా. చేతులు ఉన్నాయండి, రెండు చేతుల పైగా చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా. మొదటి అనుభవం ఏం సూచిస్తా ఉందంటే, చీలమండలి లోతు ఏం సూచిస్తా ఉందంటే ఆత్మీయముగా నడుచుట. చెప్పండి ఒకసారి, ఆత్మీయంగా నడుచుట. మోకాళ్ళ లోతు ప్రార్థనా జీవితం, మోకాళ్ళ ప్రార్థన జీవితం. మూడవదిగా నడుము లోతు ఏంటంటే స్థిరమైన జీవితం. ఈ నడుము లోతు అనుభవం ఏంటంటే స్థిరమైన జీవితం. నాలుగవదిగా ఈదలేనంత లోతు ఏంటంటే పరిశుద్ధాత్మతో నింపబడే అనుభవం. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి అనుభవంలోనికి వెళదాం. అదే యెహెజ్కేలు రాసిన గ్రంథంలో 47 9 వచ్చిన ఒకసారి చదవండి. 47:9.
వడిగా పారు ఈ నది
వడిగా పారు ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీయు బ్రతుకును.
వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీరు అక్కడికి వచ్చుట వలన
ఈ నీరు అక్కడికి వచ్చుట వలన
నీరు మంచి నీళ్లుగాను గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును.
ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. నీరు అనేది పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. యెహెజ్కేలు రాసిన గ్రంథంలో ఈ 47 అధ్యాయంలో ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే పరిశుద్ధాత్మ యొక్క అనుభవాల గురించి తెలియజేస్తా ఉన్నాడు. నీరు అనగా పరిశుద్ధాత్మ గురించి తెలియజేస్తుంది. ఆ నీరంట ఎక్కడికి పోవునో అక్కడ సమస్తము బ్రతుకును. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి అనుభవం ఏంటంటే చీలమండల లోతు ఆత్మీయముగా నడుచుట. ఏంటండి చెప్పండి? ఆత్మీయంగా నడుచుట. దేవునిలోనికి వచ్చిన నీవు, దేవుని అంగీకరించిన నీవు, ఆత్మీయంగా నీ నడక ఆత్మీయంగా నీ జన్మించిన నీవు, ఆత్మీయంగా బ్రతికిన నీవు, లోకానికి వేరైన నీవు, లోకానికి నుంచి బ్రతికి వేరైపోయి జీవించడానికి వచ్చిన నీవు ఏం చేయాలంటే ఆత్మీయంగా నడవడం ప్రారంభించాలి. ఏంటి ఆ నడకంటే చీలమండల లోతు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఏంటంట? ఆత్మానుసారంగా నడుచుకోండి. ప్రతి క్రైస్తవుడు కూడా సొంత నడక ఉండకూడదు మనకి. ఎప్పుడైతే నువ్వు ఆత్మలోనికి వచ్చావో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వచ్చావో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకున్నావో, నీ నడక ఎలా ఉండాలంటే ఆత్మానుసారంగా మారిపోవాలి. ఆత్మానుసారం జీవితంలోనికి నువ్వు వచ్చేయాలి. ఆత్మానుసారంగా నీ నడకను ప్రారంభించాలి. ఆత్మానుసారంగా నడకను ప్రారంభించినప్పుడు శరీరాచరణ అంట నెరవేర్చేవంట. ఒక భక్తుడు ఒక స్థానంలో ఒక మాట అంటాడు, పక్షులంట నీ పైనుంచి ఎగరడం నువ్వు ఆపలేవు, కానీ నీ పైన గూడు కట్టకుండా మాత్రం నువ్వు ఆపగలవు. అర్థమవుతుందా? పక్షులట నీ పైనుంచి ఎగరటం మనం ఆపగలుగుతామా? ఏ నువ్వు ఇటు రావద్దు, అటు వెళ్ళిపో అంటే వింటాయి అవి? నువ్వు ఇటు రావడానికి వీల్లేదు, నేను అడ్డుకట్ట కట్టాను, అటు నుంచి అటు ఇటు అటు తిరిగి వెళ్ళంటే ఎంతది అది? కానీ నీ పైన ఎన్ని పక్షులు ఎగిరినా కానీ నీ నెత్తి మీద గూడు కడితే నువ్వు ఊరుకుంటావా? కట్టనిస్తావా? ఉండనిస్తావా? ఉండను. అలాగే శరీర కోరికలు, శరీర తలంపులు, శరీర ఆలోచనలు, శరీర మాటలు నువ్వు రాకుండా ఆపలేవు. కానీ అవి చిచి చిచి నాకు ఇది రాకూడదు, నేను ఈరోజు బాగా ఉండాలి, నాకు ఈ తలంపు రాకూడదు, నాకు ఈ ఊహ అంటే రాకూడదు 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 అంటే రాకుండా ఉంటాయా? ఉంటాయా? నాకు ఎవరన్నా ఒకళ్ళు చూపించండి, అసలు నాకు ఏ శరీర ఆలోచన రావు, నేను చాలా నిష్ఠగా ఉంటాను. కాదు, ఉండలే, అవి వస్తాయి, అవి రాకుండా నువ్వు ఆపలేవు. కానీ వాటిని చంపే శక్తి నీకుంది. హల్లెలూయా, హల్లెలూయా. పొద్దున్నే లెక్క నేను అటుగా వెళ్తున్న ఒక మంచి సినిమా పాట వినిపిస్తుంది. అబ్బాబ్బా, ఇది ఎప్పుడో నా హీరో, నాకు ఇష్టమైన హీరో, నాకు ఇష్టమైన హీరోయిన్ పాటని వినేసి చక్కగా ఎంజాయ్ చేసి మంచి బీట్ వేసుకుంటే చక్కగా నువ్వు కూడా పాడుకుని వెళ్ళిపోతే బాగుంటుందా? లేదా ఏసు రక్తమచ్చం ఇది నా పాట కాదు, ఇప్పుడు నేను క్రీస్తు బిడ్డనని ఆ ఆలోచన అక్కడితో చంపేసేయాలి. నీ శరీరచ్చనంట నువ్వు రాకుండా ఆపలేవు, కానీ ఆ శరీరచ్చనంట నువ్వు చంపివేయాలట. ఆ శరీరచ్చని నువ్వు విసర్జించాలంట. ఇది నాది కాదు, ఇది నా నడక కాదు, ఇది నేను వెళ్ళవలసిన మార్గం కాదు, ఇది నేను వెళ్ళవలసిన దారి కాదని నువ్వు వాటిని చంపివేయాలి. ఏంటి అంటే ఇంకా నువ్వు చంపకుండా ఇంకా అలాగే ఉన్నావు అనుకోండి, ఇప్పుడు మన పిల్లలు పుట్టారు, వాడికి 10 సంవత్సరాలు వచ్చింది, ఇంకా పడుకొని అమ్మా నాకు పాల పెగ కావాలి అంటే ఇస్తావా? లేదా వాళ్ళు పాల పేగ తెచ్చుకొని పడుకొని రెండు కాళ్ళు ఎత్తుకొని పేగ పట్టుకొని తాగుతుంటే ఏసి కూడా కొడతాం కదా. ఇప్పుడు వాళ్ళ వయసు ఏంటి? మంచి లెగ్ పీస్ పట్టుకొని గట్టిగా కొరికి తినే వయసు. అలాంటి వయసులో ఇంకా పాలు తాగుతూ ఉంటానంటే బాగుంటుందా? చూడటానికి బాగుంటుంది అంటే మైండ్ ఎదుగుదల లేని వ్యక్తులు ఉంటారు అలాంటి స్థితిలో. అయితే ఆత్మీయంగా వచ్చిన నీవు, ఆత్మీయంగా నీ నడక, నీ ప్రయాణం ప్రారంభించిన నీవు, మొదటట నీ నడక చీలమండలో వచ్చిన నీవంట నీ యొక్క ఆత్మీయ జీవితం క్రియారూపకం దాల్చాలి. నీ ఆత్మీయ నడవడి క్రియారూపకం దాల్చాలి. ఏంటంటే శరీర క్రియలనంట చంపాలంట. హల్లెలూయా, హల్లెలూయా. నీకు.